నాగాయలంకలో ఈ మిస్సైల్ టెస్టింగ్ సెంటర్ ఒకటి పెడుతుంటే దానికి ఈ ఆంధ్రజ్యోతి సన్నాయనొక్కడు చూస్తే ఆశ్చర్యం అనిపించింది. కనీసం జ్ఞానం లేదంటే అవగాహన లేకపోతేనే ఇలాంటి రాతలు రాయగలరేమని. మిస్సైల్ టెస్టింగ్ రేకి బాలాసోర్ వెళ్ళాల్సి వస్తుందట డిఆర్డిఓ వాళ్ళు. సో అంత దూరము ప్లస్ అంట ఈ క్షిపణులకి ప్రమాదం కూడా పొంచి ఉందట. ఓడి అబ్బా, అసలు ఈ హైదరాబాద్ నుంచి డిఆర్డిఓ వాళ్ళు పంపించేటటువంటి రాకెట్లు కానీ మిస్సైల్ కానీ బాలాసోర్కి పంపించాలంటే మధ్యలో ప్రమాదం పొంచి ఉందట. అదే నాగాయలంకకు పంపిస్తే మాత్రం ఉండదట. సరే అనుకుందాం ఆ యాంగిల్లో దూరభారం కూడా తగ్గుతుందంటారు. కానీ చూడబోతుంటే ఆంధ్రప్రదేశ్ని ఏమన్నా ఒక డస్ట్బిన్ లాగా ఏమన్నా వాడుకుంటారా అనిపిస్తూ ఉంటుంది. ఇది కొంతమంది ఏదో ప్రాజెక్టులు వస్తుంటే ఏమవుతుంది అంటారు. ఇన్వెస్ట్మెంట్ వచ్చే ప్రాజెక్టులు అంటే అవి వేరుగా ఉంటాయి. ఇవి డిఫెన్స్కి సంబంధించి ఇది ఒకటైతే కొప్పాక లేదంటే అనకాపల్లి దగ్గర రెండు అణు విద్యుత్ కేంద్రాలు పెట్టబోతున్నారు అంటున్నారు. అణు విద్యుత్ కేంద్రాలు అంటే ఎంత ఎమిషన్ ఉంటుందో తెలుసు కదా. తెలియకపోతే ఒకసారి నెట్లో వెతకండి, అణుధార్మికత అనేది వెలువడితే ఎలా ఉంటుంది అని. ఆ క్రమంలో వాటికి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ చుట్టుపక్కల జనావాసాలు ఉండొచ్చా ఉండకూడదా అనేది కూడా ఒకసారి వెతికి చూడండి, మీకు అర్థమవుతుంది. అందుకే అంటుంది ఆంధ్రప్రదేశ్ని ఏమైనా డస్ట్బిన్ లాగా ఏమైనా మార్చబోతున్నారా, మీ ప్రయోగశాలలాగా చేయబోతున్నారా? మీరు నిజంగానే ఇన్వెస్ట్మెంట్ పంపించాలనుకుంటే ఒక డిఫెన్స్ పరికరాలు తయారు చేసే సెంటర్లను ఏర్పాటు చేయండి వినుకొండ దొనకొండ వైపు. అలానే నాగాయలంక దగ్గర వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది అదంతా ఒక ద్వీప్ ద్వీపంలాగా హంసల దీవి. ఈ ఏరియాలో ఏంటంటే వాటరు ఒక పాండులాగా ఏర్పాటు అయ్యే అవకాశం ఎక్కువ కాబట్టి ఈ మిస్సైల్ని టెస్ట్ చేసినప్పుడు వచ్చే వేడి కానీ ఆ పడటం కానీ అందులోనే పడతాయనే ఒక ఉద్దేశంతో ఇస్తున్నారు తప్పితే దానివలన స్థానికంగా ఉపాధి ఎలా కలుగుతుంది అంటే కూలీలుగా తీసుకోవాలనా? కూలీలకు ఉపాధి దొరకటం కూడా ఒక ఇన్వెస్ట్మెంటు అంటే ఓకే, దీన్నే ఈ పెట్టుబడి అనగాదు కానీ ఇలాంటి కర్మాగారాలు ఆయుధగారాలు ఏర్పాటు కావాల్సిందే. కానీ ఎందుకు ఇవన్నీ ఊర్లకి చివర్లుగా జనావాసాలకు దూరంగా ఉంటాయి? ఇప్పుడు మనకి పోఖ్రాన్ అణు పరీక్షలు కూడా ఎక్కడ ఎందుకు చేశారు? ఆ వచ్చే ఎమిషన్ని మిగిలిన జనాలకు అంటకుండా వాళ్ళ దాకా సోకకుండా గాల్లో వ్యాపించకుండా ఉండటానికి ఆ ఎడారిలో అక్కడ ఇక్కడ చేస్తారు. మరి ఇలాంటి టెస్టింగ్ సెంటర్లు కూడా మనకి ఏర్పాటు కావటం మన అదృష్టం అని భావించాలి అంటే నిజమేనేమో. ఇంక ఇంతకు మించి వేరే రావడానికి వీల్లేదా? ఒక తయారీ పరిశ్రమ ఏదన్నా తీసుకురావచ్చు కదా. ఇప్పుడు సీమ జిల్లాల్లో నీరు దొరకదు అంటారు. నీరు దొరకని ప్రాంతాల్లో ఏం చేయొచ్చు? సేమ్ సెమీ కండక్టర్ యూనిట్లు, ఈ యాపిల్కి సంబంధించిన ఇవి ఉన్నాయి కదా మనకి అసెంబ్లింగ్ యూనిట్లు, ఇట్లాంటివి పెట్టవచ్చు, వాటర్ అవసరం లేనివి. ఇవన్నీ వదిలేసి ఆంధ్రప్రదేశ్కి ఇవి ఇచ్చాము వీటితోనే ఆనందపడండి అంటే ఎట్లా ఉంటుందంటే వంద శాతము విద్యుదీకరణ జరిగిందని వాళ్ళు చెప్పట్టినట్టు, రాకుండానే వచ్చాయి వాటికి ఏర్పాట్లు చేసామని పెట్టుబడుల గురించి చెప్తున్నట్టు, N T P C hydro energy, green energy, ఆ ఎనర్జీ, ఈ ఎనర్జీ అని రకరకాల పేర్లతో మభ్యపెట్టడం తప్పితే నిజంగా ఇప్పుడు కైటెక్స్ గార్మెంట్స్ ఉంది తెలంగాణలో, అది కేరళది ఉన్నది ఫస్ట్ వాళ్ళకి యూనిట్. అక్కడ ప్రభుత్వం ఏదో వాళ్ళని ఏదో వేధించిందని చెప్పేసి సెకండ్ యూనిట్ హైదరాబాద్ దగ్గర పెట్టారంటున్నారు. లేదంటే వరంగల్లో కూడా పెట్టవచ్చు వాళ్ళు పెట్టాలనుకుంటే. అలాంటివి పెడితే ఏమవుద్దంటే నిజంగా పరిశ్రమ ఏర్పాటు అవుద్ది, ఉపాధి కలుగుతూ ఉంటుంది. స్థానికంగా ఆ దుస్తులు, గార్మెంట్స్ అంటే అప్పారాలకు సంబంధించిన యూనిట్లు కదా, తక్కువ రేట్లు దొరుకుతాయి. ఇలాంటివి ఏర్పాటు చేయొచ్చు కదా. చేనేత కళలను ప్రోత్సహిస్తామని ఒక్క మంగళగిరి ఏరియాలోనే ఎందుకు, మిగిలిన చోట్ల కూడా పెట్టవచ్చు కదా. వాళ్ళకి అమెజాను, ఫ్లిప్కార్ట్ వీటన్నిటితో ఈ ప్లాట్ఫామ్ను తయారు చేసి వాళ్ళ ఉత్పత్తులు వాళ్ళే అమ్మే ఏర్పాట్లు గతంలో ఇక్కడ కేటీఆర్ ఏదో చేశారన్నారు హైదరాబాద్లో, తెలంగాణలో. అలాంటి ఏర్పాట్లు చేయొచ్చు. పాట్స్, రకరకాల కుండల పరిశ్రమ సమ్మర్లో చూస్తాం కదా, అలంకరణ సామాగ్రి సామాగ్రి అనండి, మెటీరియల్ అనండి, అలాంటివి ఎగుమతి చేసే అవకాశాలు కల్పించవచ్చు కదా. ఇన్ని ఉంటే సరే ఎక్కడో చోట ఏర్పాటు చేయాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయండి. వాళ్ళు ఎటు నోరు తెరవరు కదా, ఏదొస్తే అదే మా మహాభాగ్యం అనుకునే టైప్ కదా మేము. లేకపోతే రోడ్లు, రైల్వేలు ఇవన్నీ జాతికి ఉపయోగపడేవి, ప్రత్యేకించి రాష్ట్రానికి ఉపయోగపడేవి ఏంటి చెప్పండి? స్థానికంగా ఇక్కడ వాళ్ళకు ఉపాధి కలిగించేది ఏంటి? ఈ రోడ్డు గుండానే భారతదేశం ప్రజలందరూ ఈ రోడ్డు ఎటు వెళ్తే అటువైపుగా అందరూ ప్రయాణిస్తారు. అది ఆంధ్రప్రదేశ్కే ప్రత్యేకం కాదు. ఆంధ్రప్రదేశ్ భౌగోళిక రీత్యా ఒక హబ్బులాగా ఉంది కాబట్టి మీరు వేస్తున్నారు. వందే భారత్లో కూడా అంతే కదా, చెన్నైకి కానీ, తిరుపతికి కానీ, అటు వైజాగ్ కానీ, ఇంకా ఆ తర్వాత ఇది ఒక కనెక్టివిటీ మార్గం కాబట్టి. అంత ఎందుకు మాకు ఆంధ్రప్రదేశ్లోనే గురజాలని ఒక ఊరుంది మాచర్ల దగ్గర. ఆ ప్రాంతాన్ని ఎందుకు ఇంకా అలానే వెనకబడేలాగా ఉంది? ఎందుకంటే అదే రోడ్డు మధ్యలో లేదు, లోపలికి వెళ్ళాలి. మన అంతర్గత రహదారులు అంటారే, పల్లెటూర్లకు వెళ్ళాయి పట్టణాల నుంచి. ఇంకా అక్కడితో డెడ్ ఎండ్, అటు నుంచి ఏదన్నా ఉంటే చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. అలాంటి టౌన్లు, టౌన్ అని అక్కడ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ అయినా కూడా దానికన్నా పిడుగురాళ్ళ అభివృద్ధి చెంది ఉంటుంది. ఎందుకు అంటే పిడుగురాళ్ళ హైవేకి దగ్గరగా, మెయిన్ రోడ్లకు దగ్గరగా ఉన్నాయి కాబట్టి. అలాగా ఆంధ్రప్రదేశ్ భౌగోళికంగా ఉంది కాబట్టి మీరు ఇస్తున్నారు కానీ ప్రాజెక్టులు మీ సొంతంగా ఏమన్నా ఇస్తున్నారా? పోనీ పోలవరానికేమో పన్నెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించాము. ఎవరు, సీఎం రమేషా లేకపోతే ఇంకొక ప్రసాద్ వర్మ, శ్రీనివాస్ వర్మ మంత్రి గారు మాట్లాడుతున్నారు. పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చాము, రాజధానికి అంత ఇచ్చాము, కేటాయించారు అంటే మీరు అప్పులు ఇప్పించారు, ఇంకా అవి కూడా పూర్తిగా ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చామంటున్నారు. ఇచ్చినవన్నీ ఏం చేస్తున్నారు? రీపేమెంటే కట్టారంటున్నారు. ఉద్యోగులు ఇంకా ఎందుకు అంటే ఇంకొకటి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగానే స్టీల్ ప్లాంట్ ఉద్యోగులాగా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా దానికి వ్యతిరేకంగా మాట్లాడచ్చు, ఎందుకంటే వాళ్ళ సమస్యలు తీరవు కాబట్టి. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో మేము వెనక్కి తగ్గలేదు అని ఒక ఆర్టీఏ దరఖాస్తుదారుడికి ఎందుకు అని సమాధానం ఇచ్చారు? వీటన్నిటి గురించి ప్రశ్నించకూడదు, ఎవడు ప్రశ్నించకూడదు అంతే. బాయ్.